హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. అసలు లైఫ్‌లో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. అంతా బానే ఉంది కదా అన్న టైంలో ఏదో ఒక ప్రాబ్లం రావడం, అబ్బా ఏంట్రా ఇది అని అనుకునే లోపల మళ్ళీ ఏదో ఒక మంచి జరగడం, అటు బాగుందని లేదు, ఇటు బాలేదు అన్నట్టు లేదు, అట్లా ఉంది లైఫ్ ప్రస్తుతానికి. అయితే ఈ వీడియో నేను హోమ్ టూర్ కింద చేయాలని అనుకున్నానండి, కానీ కుదరలేదు, సిచ్యువేషన్స్ అలా వచ్చేసినాయి. అయితే ఇది హోమ్ వెకేట్ చేస్తున్న రోజున నేను రికార్డ్ చేశాను. మా వారు వర్క్ చేస్తూ కనిపించారు చూసారా, అదేం యాక్టింగ్ కాదులేండి, పాపం నిజంగానే ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. సాఫ్ట్వేర్ కదా, అలాగే ఉంటుంది. కంఫర్ట్ లైఫ్ ఉన్నట్టే ఉంటుంది, కానీ కంఫర్ట్ గా అనిపించదు లైఫ్. అది అనుభవించే వాడికే తెలుస్తుంది. ఇప్పటికీ చాలా మందికి జనాల్లో సాఫ్ట్వేర్ అనగానే అబ్బా వీళ్ళకేంట్లే అన్నట్టు ఉంటుంది, కానీ ఒకప్పట్లా లేదండి సాఫ్ట్వేర్ ఇప్పుడు. విషయానికి వస్తే ఇది బెంగళూరులో మేము ఉన్న హౌస్. ఇది మేము వెకేట్ చేస్తున్నాము. ఎందుకు వెకేట్ చేస్తున్నాం అంటే హైదరాబాద్కి మూవ్ అవుతున్నాము. అయితే హైదరాబాద్లో ఉంటామా? కాదండి, అక్కడి నుంచి ఇంకొక చోటకు మూవ్ అవుతున్నాము. అది ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను నేను. ఇంత లగేజ్ మొత్తం హైదరాబాద్ వెళ్ళట్లేదండి, కొంత లగేజ్ నిజామాబాద్కి మూవ్ చేస్తున్నాము, కొంత లగేజ్ హైదరాబాద్కి మూవ్ చేస్తున్నాము. ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాట్లాడాము, వాళ్ళు వచ్చి చేస్తారు. కానీ ఏ లగేజ్ ఎటు వెళ్ళాలి అని మేము సార్ట్అవుట్ చేసి చెప్పి ప్యాకింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మేమే సార్ట్అవుట్ చేసి నిజామాబాద్ ప్యాకేజ్ వేరుగా, హైదరాబాద్ ప్యాకేజ్ వేరుగా ప్యాకింగ్ చేసి పెడితే వాళ్ళు వచ్చి ఫైనల్గా మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా రీప్యాకింగ్ చేశారు అన్నిటినీ. బెంగళూరులో బసవనగర దగ్గర ఉండేవాళ్ళమండి. ఇది 2 బెడ్రూమ్ హౌస్. దీని రెంట్ వచ్చి 20,000 అండి, ప్లస్ 2,200 మెయింటెనెన్స్ ఛార్జెస్. ఈ ఇంట్లో మేము 2.5 ఇయర్స్ ఉన్నాం అంతే. ఫైనల్ గా వెకేట్ చేయాల్సి వస్తుంది. లైఫ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అనుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune to Mana Muchatlu.